జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రచారం ముమ్మరం చేసింది. ఇవాళ ప్రచారం చేస్తుండగా మంత్రి జూపల్లి కృష్ణారావును, అభ్యర్థి నవీన్ యాదవ్ను ఓ వృద్ధురాలు నిలదీశారు. ఎన్నికల ముందు చెప్పినట్టు 4000 పెన్షన్ ఎక్కడని, కరెంటు బిల్లు కూడా వస్తుందని ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో ఓట్లు అడగడానికి వస్తారు కానీ మిగతా సమయంలో పట్టించుకోరా అని మంత్రిని అడిగారు. మంత్రి ఆమెకు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ వినిపించుకోలేదు.
రెడ్డి వాగ్దానం చేసిండు, ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నాడు, ఇచ్చిండు ఎవరికన్నా?
నీకు వినే ఓపిక ఉంది కదా?
నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకు అంతే. మాకు రోడ్లు కావాలి, కరెంట్ కావాలి.
అదే ఓమ్మ, అదే చెప్తా.
నేను ఏం అడగనైనా, నేను ఇవ్వాలంటే రేపు చచ్చేదాన్ని, నా పిల్లలు ఉంటే బతికేటోళ్ళని మంచిగా ఇవ్వాలి.
అమ్మా ఎందుకు ఇస్తలేడమ్మా? ఉచిత కరెంట్ ఇస్తలేదా? గ్యాస్ ఇస్తలేదా?
ప్రశ్న అడిగినప్పుడు జవాబు చెప్పాలి కదా.
సన్న బియ్యం ఇస్తలేదా?
కాదు నానా,
మీరు ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
ఇయ్యాలే ఇస్తారు బేటా, నేను కాదంటలేను నానా.
మాట
ఇవాళ ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు.
ఒక మాట వినాలి కదా. వాగ్దానం ఏం చేసిండు? సోనియా గాంధీ వాగ్దానం చేసిండు, రాహుల్ గాంధీ చేసిండు, రేవంత్ రెడ్డి చేసిండు, ఏం చేసిండు? కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ అని ఇచ్చింది. రెండవది రేషన్ కార్డు ఇస్తామన్నాం, రేషన్ కార్డు ఇచ్చాం.
ఎందుకు ఒక్క సంవత్సరం నాది సీటు నేను పోతే సీటు
రేషన్ కార్డు ఇస్తామని ఇచ్చినాం. గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వం 500 ఉంటే బీజేపీ వచ్చి 14 చేసి దాన్ని
ఇప్పటి వరకు 500 ఉంటే ఏ ఒక్క పైసా తక్కువ కాలేదు.
500 రూపాయలు సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తాము. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ ఖాతాలు చేస్తున్నాం. ఆ ఖాతా చేస్తున్నాం. ఇక్కడ ఎవరో తిరగకనో పట్టించుకోని చేయకపోయిండొచ్చు గతంలో. ఇప్పుడు అందుకనే అది చేసే ఏర్పాటు చేస్తున్నాం. దీంతో పాటుగా గ్రామాలలో మీకు కూడా సేద్యం వ్యవసాయం ఉండి ఉంటుంది. గతంలో 20,000 కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది. 200 కరెంటు ఫ్రీ, 200 కరెంటు బీదోళ్ళకు ప్రజలు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా 200 కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు
నేను ఒక ముచ్చట అడుగుతుందా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తుంది? మళ్ళీ ఎందుకు కరెంట్ బిల్లు కట్టమంటారు?
అమ్మా 200 యూనిట్లే ఫ్రీ అమ్మా.
చెప్తలేమా, 200 యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. 200 కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం చదివినరా? మహాభారతం విన్నారా?
మాకు మేము ఇన్న జమానా పోయింది, చదివిన పోయిన పోయింది.
అరే మా సగం, అవునమ్మా, సగమైని సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
కానీ అది
అశ్వత్థామ అత అని గట్టిగా మాట్లాడి ఉద్దరగా చిన్నగా అంటే చనిపోయింది ఏనుగు. ఏం మాట్లాడుతుంది? అశ్వత్థామ నేను బట్టి చెప్పారు. అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటారు. వాట్సాప్లో పెడుతున్నారు, సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చూస్తారు. మీరు అవి చూసి నిజమే అనుకుంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితి వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మనంత ఏది అబద్ధం ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా.
అందుకే ఇప్పుడు చెప్తారు కదా.
చేసేదంతా వేస్టే కదా.
కేసీఆర్ 10 ఏళ్ళు పరిపాలన చేశారు. అవునమ్మా, 10 ఏళ్ళు పరిపాలన చేశారు. 10 సంవత్సరాల్లో
బతుకులు బతుకులు ఓట్లు వేయంగానే గెలువులు బతుకులు మీది మీరే, కానీ ప్రజలను ప్రచారం చేసేటప్పుడే.